మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. నేను డాక్టర్ Mani Kumar. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేవుడు నీ చింతను తొలగించబోతున్నాడు. మనము చూసినట్లయితే ప్రతి ఒక్క మనిషిలో కూడా చింత ఎంతగానో వేధిస్తుంది. రెండవ కొరింథీయులకు 1వ అధ్యాయం 4వ వచనం మనం చూసినట్లయితే, శ్రమలో ఉన్న వారిని ఆదరించే దేవుడు. మన దేవుడు శ్రమలో ఉన్న వారిని ఆదరిస్తుంటాడండి. ప్రతి ఒక్కరికి కూడా మరి చింత ఎంతగానో బాధపరుస్తుంది. మరి ఆ చింత ద్వారా వచ్చే మరి వేదన, ఆ శ్రమని దేవుడు ఆదరిస్తానంటున్నాడు. ఆదరించి ఆ చింతను మనల్ని తీసివేయడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తానంటున్నాడు. మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా చింత లేకుండా ఎవరు ఉండరండి. ఎవరు కూడా చింతకు అతీతులు ఎవరు కాదు, ఎవరు కూడా కాదు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక టైంలో మనం చూసినట్లయితే చింతకు గురి అవుతారు. మనం చూసినట్లయితే కొంతమంది మరి గత కాలంలో జీవిస్తుంటారు. వాళ్ళు ఎవరన్నా అంటే మనం చూసినట్లయితే మరి పాస్ట్లో వారు జీవిస్తుంటారు. కొంతమంది ఏమో ప్రజెంట్లో మరి చింత బాధపడుతుంటారు. కొంతమంది ఏమో future కోసము, అదే భవిష్యత్తు కోసం చింత పడుతుంటారు. ఇది మనం చూసినట్లయితే భూత, వర్తమాన, భవిష్యత్తులో జరుగుతున్న అనేకమైన విషయాలను బట్టే ఈ చింత మనకు కలుగుతుంది. మనం చూసినట్లయితే మరి గత కాలపు అనుభవాలను బట్టి గతము గురించి ఆలోచిస్తూ గతములోనే చాలా మంది జీవిస్తుంటారు. ఇదేమి చేస్తుందంటే గతము గురించిన ఆ చేదు అనుభవాలను ఆలోచించినట్లయితే వారిని మెల్లగా నిరాశకు గురి చేస్తుంది. ఈ నిరాశను మనం ఏమని పిలుస్తామంటే డిప్రెషన్ అని పిలుస్తాం. డిప్రెషన్ ఏం చేస్తుందంటే ఒక మనిషిని ముందుకు వెళ్లకుండా, వాస్తవంలో జీవించకుండా, అదేవిధంగా భవిష్యత్తులోకి వెళ్లకుండా ఆ నిరాశ ఒక వ్యక్తిని పట్టుకుని ఆ నిరాశలో కృంగతీయడానికి ప్రయత్నిస్తుంది. ఆ నిరాశ ద్వారా అనేకమైన మరి చింత మనకు కలుగుతుంది. చాలా మంది జీవితంలో తమ జీవితంలో గత జీవితంలో జరిగిన చేదు అనుభవాలు, మరి ముఖ్యంగా మనం చూసినట్లయితే మరి కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అవమానాలు, ఇబ్బందులు, రకరకమైన మరి గతపు అనుభవాలు, ఎవరన్నా ప్రియమైన వారు మరణించడము, లేకపోతే ఆస్తి కోల్పోవటము, పరువు కోల్పోవటము, అనేకమైన రకమైన భూతకాలంలో గతంలో జరిగిన అనుభవాలను బట్టి వారు ఎప్పటికి కూడా బాధపడుతుంటారు. దీన్ని మనం ఏమని పిలుస్తామంటే డిప్రెషన్, నిరాశ. ఎవరైనా ఇక్కడ నిరాశతో బాధపడుతున్నట్లే దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు ఎలాంటి చింతలో ఉన్నా, ఎలాంటి శ్రమలో ఉన్నా నిన్ను ఆదరిస్తానంటున్నాడు దేవుడు. అదేవిధంగా ఈ దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే యెషయా గ్రంథము 43 అధ్యాయం 18 వచనం ఏమని సెలవిస్తున్నాడంటే, గతపు కాలపు విషయాల్ని మరి నువ్వు జ్ఞాపకం చేసుకోకని దేవుడు సెలవిస్తున్నాడు. గతములో జరిగిన విషయాల్ని, గత జ్ఞాపకాల్ని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు అంటున్నాడు. ఎందుకంటే ఆయన ఎవరంటే 25వ వచనంలో, అదే అధ్యాయం యెషయా 43:25 వచనంలో మనం చూసినట్లయితే, నేను నీ పాపాల్ని జ్ఞాపకం చేసుకోనంటున్నాడు. మరి దేవాది దేవుడే మన పాపాల్ని జ్ఞాపకం చేసుకోనంటున్నప్పుడు నువ్వెందుకు ఆ గత జీవితంలో జరిగిన పాపాల్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు. గత జీవితంలో నువ్వు అపరాధం చేసినా, పాపం చేసినా, తప్పు చేసినా, నీ ద్వారా జరగబడినా, ఎవరి ద్వారా జరిగినా, ఎలాగైనా సరే, ఎలాంటి బాధ అయినా సరే దేవుడు అంటున్నాడు, గత కాలం గురించి నువ్వు జ్ఞాపకం చేసుకోకు. ఎందుకంటే గతాన్ని నేను జ్ఞాపకం చేసుకోవట్లేదు కాబట్టి నువ్వు కూడా జ్ఞాపకం చేసుకోకు. మరి దేవాది దేవుడే, ఈ సృష్టికర్త అయిన దేవుడే గతాన్ని జ్ఞాపకం చేసుకోను అంటున్నాడు. ఎందుకు జ్ఞాపకం చేసుకోను అంటున్నాడంటే, దేవుడిని మనము ఒక్కసారి అడిగితే, దేవా నా గత కాలంలో జరిగిన పాపాన్ని క్షమించమంటే దేవుడు ఇప్పుడే క్షమిస్తాడు. ఆయన ఏమంటున్నాడంటే, తూర్పుకి పడమరకి ఎంత దూరమో నీ పాపములు నేను అంత దూరం చేసి ఉన్నాను అంటున్నాడు దేవుడు. నేను క్షమించేశాను, నేను మర్చిపోయాను. నువ్వు మరలా గత కాలంలో జరిగిన చేదు అనుభవాలు, పాపం గురించి ఆలోచించి నువ్వు నిరాశకు గురి కాకు, డిప్రెషన్ గురి కాకు. గతము నిన్ను వాస్తవంలో జీవించకుండా చేస్తుంది. కాబట్టి దేవుడే జ్ఞాపకం చేసుకోనంటే నువ్వు కూడా జ్ఞాపకం చేసుకోకూడదు. మరి దేవుడు స్పష్టంగా మాట్లాడుతుండగా గతాన్ని మనము పక్కన పెడదామా? గతాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రస్తుతము మనం చేయాల్సిన పని మనము చేయలేము. అదే రెండోదిగా మనం చూసినట్లయితే చాలామంది వాస్తవంగా ప్రస్తుతము జరుగుతున్న పనిలో ఎంతో ఒత్తిడి వారు అనుభవిస్తుంటారు. పని ఒత్తిడి కొంతమందిని ఎంతో చింతకు గురి చేస్తుంది. నిజమే కదండి. ఈరోజు టార్గెట్స్ అని, అదేవిధంగా మనం చూసిన వ్యాపారంలో టార్గెట్స్, ఉద్యోగంలో టార్గెట్స్, ఎంతో పని ఒత్తిడి. ఈ ఒత్తిడి ఏం చేస్తుందంటే ఒక మనిషిని కృంగ చేస్తుంది, అదేవిధంగా చింతకు గురి చేస్తుంది. మరి దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే 1 పేతురు 5వ అధ్యాయం 7వ వచనం మనం సెలవిచ్చినట్లయితే, ఆయన మీ గురించి చింతించుచున్నాడు గనక మీరు చింతించవలదు అని దేవుడు సెలవిస్తున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవాది దేవుడే మీకోసము చింతిస్తున్నాడంట. మరి ఆయన మన కోసం చింతిస్తున్నప్పుడు మన చింతను ఆయన మీద వేయమంటున్నాడు. మన చింతను ఆయన మీద వేసినప్పుడు ఏమవుతుందంటే మన చింత నుంచి మనం బయటికి రావచ్చు. మరి దేవుడు చాలా మరి స్పష్టంగా సెలవిస్తున్నాడు, చింతించవద్దు, ఆ చింతను నా మీద వేయండి అంటున్నాడు. మరి దేవుడు ఎక్కడో ఉన్నాడు అనుకోవద్దని, దేవుడు నీ పక్కనే ఉంటున్నాడు. నువ్వు పడుతున్న ఒత్తిడి, నువ్వు పడుతున్న శ్రమ ఒత్తిడి, ఆ పని ఒత్తిడి దేవుడు చూస్తున్నాడండి. దీన్ని మనము స్ట్రెస్ అని పిలుస్తాము. వాస్తవముగా వర్తమాన కాలంలో ప్రజెంట్ లైఫ్లో మరి జరుగుతున్న పని ఒత్తిడిని బట్టి చాలామంది మరి ఈ ఒత్తిడికి గురవుతుంటారు. ఈ ఒత్తిడి నుంచి కూడా దేవుడు విడిపిస్తాడు. ఎందుకంటే ఆయన నీ కోసం చింతిస్తున్నాడంట. మనము చింతించే ముందే మన కోసం ఆయన చింతిస్తున్నాడు. మరి మన గురించి చింతించే సృష్టికర్త మనతో ఉండగా ఎందుకు చింతించాలి? ఎందుకంటే చింతించేవాడు మనతో ఉండగా ఆ చింతను తొలగించే మార్గం కూడా కల్పిస్తాడు కదా. భయపడద్దు. నీ ముందు ఎంత టార్గెట్ ఉన్నా, ఎంత పని ఒత్తిడి ఉన్నా సరే స్ట్రెస్ కానీ ఒత్తిడి కానీ గురి కాక. ఎందుకంటే దేవుడే చింతిస్తున్నాడు, దేవుడే ఆ చింతని నీ నుంచి తొలగిస్తాడు. కాబట్టి భయపడొద్దు. అదేవిధంగా కొంతమంది ఏం చేస్తారంటే అనేకమైన విషయాల గురించి మరి భవిష్యత్తు కాలం గురించి ఎన్నో ఆలోచనలు పెట్టుకుంటారు. నేను అది చేయగలనా, నేను ఇది చేయగలనా, నేను ఆ టార్గెట్ రీచ్ అవ్వగలనా, నా కూతురికి పెళ్లి చేయగలనా, నా కుమారుడిని బాగా చదివించగలనా, లేకపోతే రేపు అన్ని రోజున ఆరోగ్యం బాగోపోతే పరిస్థితి ఏంటి, నా వయసు చాలా తక్కువగా ఉంది, ఇంక నేను రిటైర్డ్ అయిపోతున్నాను, మరి రిటైర్ అయిపోతే మరి ఇంకెవరు చూసుకుంటారు, సంపాదించే టైం చాలా తక్కువ ఉంది అని ఎంతో ఆందోళన చెందుతున్నావా భవిష్యత్తు గురించి? దీన్ని మనం చూసినట్లయితే యాంగ్జైటీ అని పిలుస్తుంటారు. మరి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మరి యాంగ్జైటీలో ఉన్న వారికి మరి దావీదుని మంచి ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. దావీదు అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును. దావీదు ఏమని సెలవిస్తున్నాడండి? కొండల వైపు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును. ఒక మనిషికి వేదన కలిగినప్పుడు, ఒక మనిషికి భవిష్యత్తు గురించి ఆందోళన కలిగినప్పుడు ఏమనుకున్నాడంటే, నాకు ఎవరు సహాయం చేస్తారు, నాకు ఎవరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంత ధన సహాయం ఎవరు చేయగలరు, ఎంత గొప్ప పని ఎవరు చేయగలరని అనేక మంది ఆకాశం వైపు వైపు చూసి వారు ఆందోళన చెందుతుంటారు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నీ చింత నా మీద వేయి. ఎందుకంటే దేవుడు ఏమంటాడంటే, మరి దావీదు సెలవిచ్చినట్టుగా మరి కొండల వైపు నా కన్నులు ఎత్తుతున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును. దేవుడు స్పష్టంగా అదే అధ్యాయంలో ఏమని సెలవిస్తున్నాడంటే, యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును. దావీదు అంటున్నాడు, కొండల వైపు నా కళ్ళు ఎత్తున్నాను, ఎక్కడి నుంచి సహాయం వచ్చింది? కొండ మీద ఎవరు ఉంటారు? కొండ మీద దేవాదేవుడు, పైనుండి ఉన్న దేవుడే నీకు సహాయం చేయబోతున్నాడు. దేనికి? భవిష్యత్తు గురించి ఎట్టి పరిస్థితులను కూడా ఆందోళన చెందొద్దు. ఎందుకంటే ఆ పైనుంచి వచ్చే సహాయము ఆ దేవుడు ఎవరనుకున్నారో తెలుసా? అదే ఆ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన భూమి ఆకాశములను సృజించిన దేవుడు. ఈ భూమిని ఆకాశముని సృజించిన దేవుడికి నీ భవిష్యత్తుని సరిదిద్దడము తెలియదు అనుకుంటున్నావా? నీ భవిష్యత్తును అందంగా మార్చలేడు అనుకుంటున్నావా? నీ భవిష్యత్తులో ఉన్న ఛాలెంజెస్ ఆయన సహాయం చేయాలనుకుంటున్నావా? ఆయన తప్పనిసరిగా చేస్తాడు. అదేవిధంగా అదే అధ్యాయంలో మరి 3వ వచనం మనం చూసినట్లయితే, ఆయన నీ పాదములను త్రొట్టిల్లనీయుడు. ఆయన నీ పాదాల్ని త్రొట్టిల్లనివ్వడు. భవిష్యత్తులో ఎలాంటి వేదన గురించి ఆలోచిస్తున్నా, ఎలాంటి విషయం గురించి నువ్వు ఆలోచిస్తున్నా భవిష్యత్తు గురించి చింతించొద్దు. ఎందుకంటే ఆయన ఏమని వాగ్దానం చేస్తున్నాడు? నీకు సహాయం చేస్తాను, నీ పాదములను త్రొట్టిల్లనీయను. నువ్వు ఇప్పుడు ఎంత బాగా అయితే పనిచేస్తున్నావో, గతంలో అయితే ఎంత బాగా అయితే పనిచేస్తున్నావో, నువ్వు భవిష్యత్తులో కూడా అంతకన్నా ఉన్నతంగా చేయబోతున్నావు. నువ్వు ఎలాగైతే ఇప్పుడు అడుగులు వేస్తున్నావో, మరి గతంలో ఎలాగైతే అడుగులు వేస్తున్నావో దానికన్నా ఉన్నతంగా, మరింత శ్రేష్టంగా, మరింత కాన్ఫిడెంట్గా నువ్వు అడుగులు వేయబోతున్నావు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. కాబట్టి నా ప్రియమైన బిడ్డలారా, మన జీవితంలో గతం గురించిన మరి ఆందోళన పడకూడదు, గతం గురించి నిరాశ మనం పొందకూడదు, మరి ప్రస్తుతము పని గురించిన ఒత్తిడిని మనము పొందకూడదు. అదేవిధంగా మనం చూసినట్లయితే భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా నువ్వు పొందకూడదు. ఎందుకంటే ఈ మూడిట్ల ద్వారా మనము నిరాశ ద్వారా, అదేవిధంగా ఒత్తిడి ద్వారా, ఆందోళన, మరి భూత వర్తమాన భవిష్యత్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్కి సంబంధించిన నిరాశ, ఒత్తిడి, anxiety, depression, stress and anxiety నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఈ సమయంలో నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆ చింతను తొలగించే దేవుడి వైపు నువ్వు చూడాలి. మరి మత్తయి సువార్త 11:28లో దేవుడు ఒక అద్భుతమైన మాట సెలవిస్తున్నాడు. ఏమనంటే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానంటున్నాడు. నువ్వు ఎలాంటి వేదన ఉన్నా సరే, ఎలాంటి చింతను నువ్వు అనుభవిస్తున్నా, అది గతకాలానికి సంబంధించిన, ప్రస్తుత కాలానికి సంబంధించిన, భవిష్యత్తు గురించి అయినా సరే ఆ భారాన్ని ఆయన ముందు వేద్దామా? ఆయన ఏమంటున్నాడంటే, రండి, ప్రయాసపడుతున్నారు మీరు, గత జీవితంలో జరిగిన వేదన గురించి మీరు ఎంతగానో వేదన చెందుతున్నారు, ఎంతో చింత చెందుతున్నారు, మీరు నిరాశ కలుగుతున్నారు. ఆ నిరాశ అనే భారాన్ని ఆయన మీద వేద్దాం. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ఆ పనికి సంబంధించిన ఒత్తిడి, భవిష్యత్ మరి ఆ యొక్క మరి వ్యాపారముకు సంబంధించిన ఆ యొక్క ఒత్తిడి, ఏం ఒత్తిడి ఉన్నా సరే ఆ భారము కూడా దేవుని మీద వేద్దాం. అదేవిధంగా మరి భవిష్యత్తు గురించిన మరి ఆందోళన, ఏ విషయమైనా దేని గురించి కూడా ఆ భారమంతా, భవిష్యత్తు గురించిన భారమంతా కూడా ఆయన మీద వేద్దాం. ఎందుకంటే ఆయన ఎవరో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక 13:8 మనం చూసినట్లయితే యేసుక్రీస్తు నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్నాడు. ఈ మాట సెలవిచ్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారంటే, సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానంటున్నాడు. మరి ఆ దేవుడు నిన్న, రేపు ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మారని దేవుడు. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ప్రతి ఒక్కరికి ఎంతో ఆశను కలిగించున్నాడు, ప్రతి ఒక్కరికి ఎంతో నిరీక్షణ కలిగించున్నాడు 2000 సంవత్సరాల క్రితము. ఆ దేవుడు ఇప్పటికీ సజీవంగా ఉన్నాడు. ఆ దేవుడు మరణించలేదండి. ఆ దేవుడు ఇంకా సమాధిలో లేడండి. ఆయన లెగిచున్నాడు. ముందు భూమి మీద నివసించిన ఆయన మాటలు ఎంత బలమైనవో, ఆయన పునరుద్ధానుడు అయిన తర్వాత ఆయన మాటలు అంతే బలంగా ఉన్నాయి. అప్పుడు ఆయన నోటంటి వచ్చిన మాటలు ఎంత బలం ఉందో ఇప్పటికి కూడా అంతే బలం ఉంది. మరింత శక్తిమంతుడు ఆయన. ఆయన నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన గతములోనూ దేవుడే, వర్తమానానికి దేవుడే, భవిష్యత్తుకి దేవుడే. గతములో సహాయం చేసిన దేవుడు ఈరోజు సహాయం చేయలేడా? ఈరోజు సహాయం చేసిన దేవుడు మరి రేపు సహాయం చేయలేడా? మరి ఏదైనా సరే గతము నిన్ను బాధ పెట్టకూడదు. గతము ఏదైనా సరే మనం యాక్సెప్ట్ చేద్దాం. దేవా, ఈ గతము నన్ను బాధ పెడుతుంది ప్రభా, ఆ గతాన్ని నా పక్కన పెట్టండి ప్రభా, నేను తీసివేస్తున్నాను అనుకున్నట్లయితే దేవుడు ఇప్పుడే తీసివేస్తున్నాడు. మరి యెషయా 43లో సెలవిచ్చినట్లుగా, నేను నీ యొక్క గతాన్ని జ్ఞాపకం చేసుకోవాలంటున్నాడు. నీ పాపాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీకెందుకు బాధ? మరి దాన్ని అంతా బయటపడదామా? మరి ఆ ఒత్తిడి నుంచి ఆ యొక్క మరి నిరాశ, డిప్రెషన్ నుంచి బయటకు వద్దాం. అదేవిధంగా ప్రస్తుతము పని ఒత్తిడి నుంచి కూడా దేవుడు సహాయం చేస్తానంటున్నాడు. ఎందుకంటే ఆయన మన కోసం చింతిస్తున్నాడంట. ఆ చింతను ఆయన మీద వేయమంటున్నాడు. ఆయన మీద వేసిన తర్వాత నీకెందుకు బాధ?
మనం ముందుగా చింత లేకుండా మనము మన పని చేసుకుందాం, మన వ్యాపారం చేసుకుందాం. చివరిగా మనం చూసినట్లయితే భవిష్యత్తు గురించిన చింత కూడా నీకు వద్దు. ఎందుకంటే నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు ఆయన యుగ యుగములు ఒకే విధంగా, ఆయన మారని దేవుడు అండి. నువ్వు నీ జీవితంలో రుచి చూసినట్టు నువ్వు ఎప్పుడు రుచి చూసినా అదే దేవుడు భవిష్యత్తులో కూడా ఉన్నాడు. కాబట్టి ఈ రోజు కాపాడుతున్న దేవుడు, నిన్న కాపాడుతున్న దేవుడు మరి రేపు కూడా కాపాడబోతున్నాడు దేవుడు. అలాంటి దేవుడు మనతో ఉండగా మనకి చింత ఎలా? మన భారం అంతటిని ఆయన సెలవిచ్చినట్లుగా సమస్త మరి జనులారా, మరి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు. ఆయన మన చింతనంతటిని తీసివేయడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. ఎందుకంటే ఈరోజు మన యొక్క నిరాశ, మన ఒత్తిడి, మన ఆందోళన తొలగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి ఆ దేవుణ్ణి మన గతానికి దేవుడిగా చేసుకుందాము, వర్తమానానికి దేవుడిగా చేసుకుందాము, భవిష్యత్తుకు కూడా దేవుడిగా చేసుకుందాం. దేవుడు ఎప్పుడూ ఒకే విధంగా ఉన్నాడండి. దేవుడు మారని దేవుడు. ఆయన ప్రేమ మారదు, ఆయన ఆదరణ మారదు, ఆయన వాగ్దానం మారదు, ఆయన యొక్క కృప మారదు. ఆ మారని దేవుడు మనతో ఉండగా చింతయాల? చింతతో జీవించడము దేవుని చిత్తం కాదు. దయచేసి నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, గతం నిన్ను వెంటాడితే ఇప్పుడే ఆ గతాన్ని విడిచిపెట్టు. దేవుడు అంటున్నాడు, నేను జ్ఞాపకం చేసుకోను అంటున్నాడు. కాబట్టి గతాన్ని విడిచిపెడదాం. వాస్తవాన్ని మనము పాజిటివ్గా మరి ఎంతో మరి ముందుగా శక్తిగా ఉత్సాహంతో ప్రస్తుతం మనం జీవిద్దాం. భవిష్యత్తుని దేవుని చేతిలో పెడదాం. ఎందుకంటే భవిష్యత్తులో కూడా దేవుడి నీతో తోడుగా ఉండబోతున్నాడు. కాబట్టి భవిష్యత్తు గురించి ఆందోళన కూడా నిన్ను బాధ పెట్టకూడదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడుతుండగా మనము గతము గురించిన నిరాశను, ప్రస్తుతం ఉన్న ఒత్తిడిని, భవిష్యత్తు గురించిన ఆందోళనను ఆయన మీద వేసి మనం ఫ్రీగా, స్వతంత్రులుగా, స్వేచ్ఛగా మనం జీవితాన్ని జీవిద్దామా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చిందే అందుకు. ఎందుకంటే మనము స్వేచ్ఛగా, విశ్రాంతిగా మనము ఆయనలో కొనసాగడానికి ఎలాంటి భారం లేకుండా, ఎలాంటి చింత లేకుండా దేవుడు ముందుకు వెళ్ళమంటున్నాడు. కాబట్టి ఆయనలో విశ్వాసం ఉండి మనం ముందుకు వెళ్దాం. దేవుడు మీ అందరికీ సహాయం చేయను గాక. నీలో ఉన్న చింత అంతా దేవుడు తొలగించును గాక. మరి ఎంతమంది అయితే ఈ వాక్యం నచ్చిందో, మరి వాక్యం ద్వారా బలపడుతున్నారో మీ స్నేహితులకి, బంధువులు కూడా తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి దేవుడు మీ అందరినీ బహుగా దీవించును గాక. ఆమేన్.